పల్నాడు జిల్లా శావల్యాపురం జిల్లాలో జిల్లా పరిషత్ హైస్కూల్లో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని vinukonda MLA bolla brahmanaidu ప్రారంభించారు. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో యువతలో నూతన ఉత్సాహం నెలకొంటుందన్నారు. క్రీడా సంబరాలతో పండుగ వాతావరణం తలపిస్తుందని, ఈ క్రీడల పోటీల వలన యువతలో ఉన్న నైపుణ్యాన్ని వెలికితీసేందుకు దోహదపడుతుందని ఎమ్మెల్యే తెలిపారు. సీఎం జగన్ ఆరోగ్య సురక్షతో పాటు క్రీడా పోటీలను నిర్వహించి యువతను ముందుకు నడిపిస్తున్నారని బ్రహ్మనాయుడు అన్నారు.
స్వామి అవుతానని ప్రమాణం చేస్తున్నాను.
మార్కులు బాగా చదువులోనే రిజల్ట్స్ కాదు, క్రీడల్లో కూడా మంచి రిజల్ట్స్ వచ్చే మండలం శావల్యాపురం మండలం అని ఒక గుర్తింపు. మరి అలాగే మహారాష్ట్రలో కూడా బాల్ బ్యాడ్మింటన్ ఆడుతున్న మన ముద్దుబిడ్డ శావల్యాపురం ఈ స్కూలు శానంపూడి మన ఈ స్కూలు స్టూడెంట్ సమీరా మరి ఇండియాలో థర్డ్ ప్లేస్ వచ్చిందంటే చాలా గొప్ప విషయం. ప్రతి ఒక్కరిని కూడా మనం అట్టడుగున్నటువంటి వాళ్ళకి అవకాశాలు రావాలంటే అవి ఇలాంటి సమయంలోనే ఇలాంటి అవకాశాలు మంచి మంచి అవకాశాలు రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. మనకి వాళ్ళని గుర్తించేదానికి కూడా ఇది ఒక పెద్ద వేదిక ఈ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమంలో చాలా మంచి ఫ్యూచరు, భవిష్యత్తు మన రాష్ట్రానికి ఉండాలి, మన రాష్ట్రంలో క్రీడల్లో మనం ముందుండాలి అనే విధంగా ఆలోచన చేసి ఆ ఆలోచనలో భాగంగానే ఈ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని మరి మొట్టమొదటిసారిగా ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, ఏ ప్రభుత్వం కూడా మరి ఇలా ఆలోచించి అన్ని విధాల చొరవ తీసుకొని అవకాశం కల్పించి ఒక స్టూడెంట్కి మంచి భవిష్యత్తు కావాలి, ఆ భవిష్యత్తు కావాలంటే వెలుగులోకి తీసుకురావాల్సిన బాధ్యత ప్రభుత్వం.